నువ్వు ఇంటికి దూరంగా ఉండవు మేమంతా ఈ డెట్టా ఉండవు నీకు తెలవాలా ఏడాది తిరగని బిడ్డపైన తీసుకొని మీ అమ్మనైనా పోతా ఉంటే యాక్సిడెంట్ అయినది మీ నాయన కోమాలకు పోయినాడు మీ అమ్మ ఉండిపోయినది ఇది ముండిపోయినది కాదు మా ఆయన మీద లేదా సంవత్సరం కొడుకు మీద జరిగిన తాడి ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా ఆడని మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలు ఇచ్చి నేను పంపించేసినది కొన్నాళ్ళకి కోమా నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావని చెప్పి ఆబద్ధం చెప్పినాను ఈడ రెండు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప దొడ్డికాడ శంగారెడ్డి మనుషులు చదువుకునే పిల్లల్ని పాడు చేసినారు పని చేస్తా రేపు టేషన్ కాడికి అనుమానితను పిలిపిస్తా అమ్మాయి వచ్చావు నన్ను పా నన్ను పాడు చేసింది ఎవరని వచ్చి ఎత్తుకోవాలన్నా ఏం ఉద్యోగాలు ఎగబెడతాండ్రు యాసు వద్దు పట్టాబిల్తాడు ప్రమేయం లేకుండా పాడైన ప్రతిబిడ్డ లేపాక్షి గుళ్ళ భద్రకాళ్లంతా పవిత్రంగా ఉన్నట్టే లెక్క మహాకాళేశ్వరుణ్ణి మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే పోమ్మా నిజంగానే వాళ్ళని గుర్తుపెడతావా తల్లి మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి ఇచ్చి పెళ్లి చేయమని చెప్పి కట్నంగా మైకాగలను ఇచ్చినాడు యాడో ఊరోతలు ఉండే గనుల్ని పొలిమేర ఉండే గుడి దాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే అక్రమాలు అవు రాకపోకలే మూసేసినాడు ఆడా మగాన తేడానే లేకుండా అందిని కాడికి అంతర్తో చూపించేసినాడు అందకపోతే ఇప్పుడు పసి పిల్లల్ని గను పంపుతున్నాడు పిల్లకాయల ప్యానాలు తీసి మరీ ఆపే అట్టా కుదరదు కట్నం కింద నేనే గనులు ఇచ్చిన తిరిగి వెనక్కి లాక్కునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మ జరిగినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నాను నిజమేందో ఆ దేవునికే తెలియాలా వాళ్ళిద్దరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నా ఇక్కడి నుంచి పంపించేయండి చూపించు మా చూసుకోమ్మా నేను అని అమ్మా అని ఆధారాలు కొడుకునే ఏంటమ్మా తెచ్చి పెంచుకుంటున్నారేమో ఆ పుట్టినానికి నాకు పోలికలు ఎక్కడ ఉన్నాయే కొత్త తెచ్చుకో అమ్మా నేను ఇద్దరు ఇద్దరు పర్చలేకపోతున్నానా గుర్తు తెచ్చుకోమ్మా గుర్తెచ్చుకునేది అయ్యా కాఫీ అండి ఒద్దరొద్దు లిప్ కాఫీ అంటారు తట్టుగా మొహడం తెల్లారితే ఐదు అయింది మా అయ్యగారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు ఉండదేమో అని తీసుకొచ్చి నాకు వేరే అలవాట్లు ఉన్నాయి ఇలా రేన్రా కొత్త ప్లేస్ కదా నిద్రపడలేదు మీట్రా కాఫీ ఏంట ఇది కాఫీ అయ్యా అయ్యగారు రోజుదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా ఉంటాయి ముందే ప్రిపేర్ అయ్యండు లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అయ్యగారు కూడా అవుతాయారు ఇలాగే తాగేవారు భూమి నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా నువ్వేమో ముక్కుతా మీరు రాత్రి కూడా ఏం తినలేదు టిఫిన్ రెడీగా ఉండాలి రండి తిందురు చాలా పెద్దమ్మా కొంచెం నాక్కడా చాలమ్మా వజ్రమ్మని ఎంత బెతిమాలినా తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాలి ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలీదండి ఎప్పుడు ఇలాంటి లేను ఆయన మీతో గడిపించి సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి ఆడపిల్లలు ఎలాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలో చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి తినండి వే రారా అన్నా అలా వెళ్ళి ఊరు చూసేస్తాం బాబు రాత్ర నిమిషం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులు ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయన్నా రారా సత్యనా నా బాకి తీర్చన్న చాలా రోజులు అవుతుండదు ఈ టూర్ వచ్చినప్పుడు ఇస్తాలే ఇంకా జీతం రాలా హే పాత బాకి నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాప్ లో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెకోడీలు అంటే బాలే ఇష్టం అండి చెకోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలు రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావరా పొగ ఎక్కడ తెలియట్లేదు ఎవరు మా భలే ఉంది పాపయ్యా మీరే పెట్టడమా ఇంతవరకు పేరు పెట్టలేదండి అంత మాట అనొద్దురా రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయనే పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి అయ్యా లేదంటే బిడ్డ మీదొట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద కొట్టేస్తాం చిత్రవర్తి బ్రహ్మాండంగా ఉందయ్యా తీసుకోండి ఒక్కనిషాగండి డబ్బులు ఇదిగో ఇది ఉంచండి పాపకేదను కొనివ్వండి ఉండిప్పుడే వస్తా ఎక్కడికి బయటికి వెళ్దాం అడుక్కు తింటావా ఉన్న డబ్బులని ఇచ్చేసావు కదా తెస్తా ఉండు రేరే అడకరా అయ్యా మీ ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తానా ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ చేద్దాం అనుకున్నా ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు నానపోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే చిత్రావతి అని పెట్టాడండి వాడిని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి నేను మీరే వచ్చే అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు ఉంటాయి కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా చూసుకోడు నిజంగానే మీ చిన్న కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా కకుర్తి పడిందా రే మన్సూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం వారి జాగ్రత్త అటగా పాప ఇక్కడ అంగడి అంగడి కట్టేశారా అక్క ఏం కావాలి వాటర్ బాటిల్ కావాలి తల్లి అక్క ఇంకెంత దూరం బుడ్డి పాప కొంచెం నీళ్ళు కొట్టవ తాగుతాను ఇది మన పంపు కాదక్క పెద్ద సార్ వాళ్ళది మనది నీ పేరేంటమ్మా గంగ అక్క గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఇది తీసుకో నా కొద్దక్క ఏమ్మా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయిన చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు చేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో మీ ఇల్లు ఎక్కడా ఇక్కడే పోలయ్య అంటే ఎవరైనా చెప్తారు జాతర అప్పుడు ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది పానీ జరిగింది వచ్చరా పాలు ఎక్కడ నేను కనుక్కుంటాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అక్కడ Thank రా మా మేడమా రే నువ్వు వాడు రేయ్ ఇదిగో నువ్వు వాడు ఇక్కడ ఏంటిక్కడ మేడం మేడం మీరేంటి ఇక్కడ మీకేనా రాయలసీమలు బంధువులు మాకుండారా రే బంధువులు అంటుంది ముందే కనుక్కో ఆ వరుస ఈ వరుస కలిపి నీకు చెల్లి అయిపోద్దేమో రేయ మళ్ళీ దాయలాటాడు కదా మేడం ఎలా ఉన్నా బాలు బాగున్నాను మేడం మీ ఎంగేజ్మెంట్ జరగలేదు ఇంక నేను వచ్చేసినట్టే అర్థం కాలేదండి నేను మా ఇంట్లోని దగ్గరకు వస్తున్నా అని బ్యాగ్స్ తీసుకుని వచ్చేసాను లేచిపోయిచ్చేసారా చెప్పొచ్చానంటుండే ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మా నాకే అర్థం కావట్లేదండి ఏ ఇంట్లో యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తున్నా అన్న తాలిగట్ తీసుకురారా అంటది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు బాలు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగానే ఇష్టమా